దుర్గం చెరువులో ఐదెకరాల స్థలం ఆక్రమించారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిపై నమోదైన కేసు మలుపు తిరిగింది. ఈ కేసు విచారణ నుంచి జస్టిస్ జూలకంటి అనిల్ కుమార్ తప్పుకున్నారు. పిటిషన్ను మరో న్యాయమూర్తికి కేటాయించే ఫైలును ప్రధాన న్యాయమూర్తి ముందుంచాలని రిజిస్ట్రీని ఆదేశించారు. దుర్గం చెరువు ఆక్రమణకు సంబంధించి హైడ్రా అధికారి ఆనంద్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు గత ఏడాది డిసెంబర్లో మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసును కొట్టివేయాలని కోరుతూ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ జూలకంటి అనిల్ కుమార్ గురువారం విచారణ చేపట్టారు. ఈ విచారణకు హైడ్రా తరపున ఎవరూ హాజరు కాకపోవడంపై జస్టిస్ జూలకంటి అనిల్ కుమార్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. పిటిషనర్ న్యాయవాది అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఈ కేసుతో ఎమ్మెల్యేకు సంబంధం లేదని, భూమిని కూడా ఎమ్మెల్యే సతీమణి కొనుగోలు చేశారని తెలిపారు. దీంతో ఈ పిటిషన్లను మరో బెంచ్ కేటాయించడానికి గాను ఫైలును ప్రధాన న్యాయమూర్తి ముందుంచాలని రిజిస్ట్రీకి జస్టిస్ అనిల్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు.